నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి నందు శ్రీ బాలాజీ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ O P D క్లీనిక్ ను ప్రారంభించిన మంత్రివర్యులు దామోదర్ రాజనర్సింహ. గత ఇరవై సంవత్సరాలుగా సంగారెడ్డి పరిసర ప్రాంతాల ప్రజలకు ట్వెంటిఫోర్ బై సెవెన్ తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్యం అందజేస్తున్నందుకు డాక్టర్ శ్రీధర్ ని మంత్రివర్యులు అభినందించారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో మోట్టమోదటి అడ్వాన్స్డ్ క్యాత్ ల్యాబ్ ను ఏర్పాటు చేసి ఆరోగ్య శ్రీ పథకం కింద ప్రజలకు ఉచిత కార్డియాలజీ సేవలు అందిస్తున్న ఏకైక హాస్పిటల్ శ్రీ బాలాజీ హాస్పిటల్ అని కోనియాడరు. ఈ కార్యక్రమంలో T S I D C చైర్మన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి, D M H O గాయత్రి దేవి, బాలాజీ హాస్పిటల్స్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ శ్రీధర్, డాక్టర్ లక్ష్మి శైలజ, డాక్టర్ సందీప్ కూమార్ రెడ్డి, ఆర్థోపెడిక్ డాక్టర్ శ్రవన్, ఇంటర్వేన్షనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ పవన్ కుమార్, సర్జికల్ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ డాక్టర్ వేణుగోపాల్, కార్డియాలజీస్ట్ డాక్టర్ శ్రావణి, జనరల్ ఫిజిషియన్ డాక్టర్ అక్బర్ టీం, ఎమర్జెన్సీ మెడికల్ డాక్టర్ శ్రీమన్ నారాయణ team, anaesthesia critical care general manager Naveen, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
పృష్ఠ పృథివీ బహుళాన ఉర్వీ భవాతోకాయతనయాయ శ్రేయోః విశ్వానినో దుర్గః జాతవేదస్సింధూననావాదురితాదిపరిషి.
స్పెషాలిటీ అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్ మా డాక్టర్ డాక్టర్ గారి సతీమణికి అందరికీ కూడా శుభాభినందనలు. అంటే నాకు వ్యక్తిగతంగా గత ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం నాకు. ఆ, వైద్య రంగంలో సమాజంలో మంచి సేవలు అందిస్తూ అంచెలంచెలుగా ఎదిగిన కుటుంబము. వారు ఇంకా మరెన్నో సేవలు అందించాలి. ప్రధానంగా వైద్య రంగానికి సంబంధించి సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని, పేదవాడిని దృష్టిలో పెట్టుకొని, అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని మనం సేవ చేయాలి. సరే, సహజంగా ఒక ఆశ అనేది ఉంటుంది, ఎదగాలి అనేది ఉంటుంది, ఇది సహజము, సహజ గుణము. కానీ దాంతో సహా అత్యంత పవిత్రమైన వృత్తి ఏదైనా ఉంది అంటే అది డాక్టర్ వృత్తి. దాన్ని మనం గౌరవించాలి. ఆ రకంగా ఆ వృత్తిలో ఉన్న వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. మా బాధ్యత ఇది, మా కనీస ధర్మం ఇది, మేము సేవ అందించాలి, సేవ చేయాలి అని చెప్పి.
గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి బాలాజీ ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి I know them. Entire society, Sangareddy ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని కూడా వీరి చేర సేవల ద్వారా చిరస్థాయిగా సమాజంలో పేరు ప్రశస్తి పేరు ప్రసిద్ధి పొందుతారని చెప్పి విశ్వసిస్తూ, ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ అందరి డాక్టర్కి అందరూ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.